హాయ్, నమస్తే, welcome back to Sai Charitha vlogs. ఈరోజు మనం పచ్చిమిరపకాయల పచ్చడి చేసుకుందాం. అమ్మో, పచ్చిమిరపకాయల కారం ఉండదా అని మాత్రం భయపడకండి. చాలా కమ్మగా టేస్టీగా ఒక ఆమ్లెట్ వేసుకొని తిన్నామంటే కడుపు నిండా తినొచ్చు తృప్తిగా. వేడి వేడి అన్నంలోకి ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. మనం వెజిటేబుల్స్కో తిన్న దానికంటే కూడా ఓ రెండు ముద్దలు ఎక్కువే తింటాం ఈ పచ్చడితో, అంత బాగుంటుంది. రోటీ పచ్చళ్ళు ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. సరే అండి, మరి పచ్చడిను ప్రిపేర్ చేసుకుందాం రండి. మనం ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండును తీసుకొని బాగా కడుక్కొని దానిలోకి కొద్దిగా వాటర్ వేసుకొని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాగా వాష్ చేసుకున్న ఒక నూట యాభై గ్రాముల మిరపకాయలను తీసుకున్నాను. కొద్దిగా మిరపకాయలు సెలెక్ట్ చేసుకునేటప్పుడు బాగా డార్క్ గ్రీన్ కలర్ లేకుండా చూసుకోవాలి, అవి బాగా కారం ఉంటాయి. లైట్ గ్రీన్ కలర్ ఉండి కొద్దిగా లావుగా ఉన్న మిరపకాయలు అయితే ఈ పచ్చిమిరపకాయల పచ్చడకు చాలా బాగుంటాయి. మిరపకాయలను ఇలా నేను చూపిస్తున్న విధంగా రెండు ముక్కలుగా మధ్యకు కట్ చేసుకోవాలి. లేదంటే ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ అంతా చిట్లి మీద పడుతుంది. మిరపకాయలన్నీ ఇలా తుంచి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన బాండీ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను తీసుకోవాలి. ఇవి ఒక నిమిషం పాటు వేగాక మనం తుంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. మిరపకాయలు వేసుకున్నాక బాగా కలుపుతూ ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. తరువాత ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను వేసుకోవాలి. ఈ నువ్వులను వేసుకోవడం వల్ల మిరపకాయలలో ఏమన్నా కారం ఎక్కువగా ఉన్నా కూడా కొద్దిగా బ్యాలెన్స్ అవుతుంది. చాలామంది నువ్వులను కూడా ముందే వేసుకుంటారు, కానీ నువ్వులు కొద్దిగా తొందరగా వేగుతాయి కాబట్టి నేను కొద్దిగా లేటుగా వేసుకున్నాను. నువ్వులను వేసుకున్నాక బాగా కలుపుతూ వేయించుకోవాలి, మాడకుండా చూసుకోవాలి. మీకు ఇంగ్రీడియంట్స్ ఏమన్నా మాడతాయనిపిస్తే ఇలా మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మూత పెట్టుకున్నప్పుడు స్టవ్ను మాత్రం లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను దీనిలోకి ఒక ఎనిమిది నుంచి పది వెల్లుల్లి రెబ్బలను వేసుకున్నాను. వెల్లుల్లి ఇలా వేగేటప్పుడే కాకుండా పచ్చివి కూడా వేసుకోవచ్చు. నాకు పర్సనల్గా కొద్దిగా వేపుకుంటేనే టేస్ట్ అనిపిస్తుంది. తర్వాత మీకు ఇష్టం ఉంటే ఒక గుప్పెడు కొత్తిమీరను వేసుకోండి. కొత్తిమీర ఆప్షనల్ మాత్రమే, ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. కొత్తిమీర వేసుకున్నాక కొద్దిగా ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు అన్నీ బాగా వేగిపోయాయి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండును యాడ్ చేసుకోవాలి. తరువాత మన టేస్ట్కు తగినంత ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు బాగా మెత్తగా కాకుండా కొద్దిగా కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. ఎప్పుడు కూడా రోటీ పచ్చళ్ళు రోట్లో నూరితే ఎలా ఉంటాయో అలానే వేసుకోవాలి. మెత్తగా వేసుకుంటే దాని టేస్ట్ కొద్దిగా తగ్గుతుంది. ఇప్పుడు పచ్చడికి మనం పోపు పెట్టుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపపప్పు, ఒక రెండు ఎండు మిరపకాయలను తుంచి వేసుకోవాలి. అన్నీ వేశాక బాగా కలుపుతూ పోపును వేపుకోవాలి. బాగా పోపు వేగిన తర్వాత ఒక నాలుగు రెబ్బల కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపును వేసుకోవాలి. బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడను పోపులో వేసి బాగా కలపాలి. బాగా కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుంటే మన పచ్చిమిరపకాయల పచ్చడి రెడీ అయిపోయినట్లే. పచ్చడిని గిన్నెలోకి తీసుకున్న తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలను వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని కలుపుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన Sai charitha vlogs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye, thank you.